ఓం శాంతి. ఈరోజు బాబా మురళిలో చెప్పారు, పిల్లలు మీ బుద్ధి యోగం ఒక్క తండ్రి వైపే ఉండాలి. ఇప్పటి వరకు బుద్ధిని జన్మ జన్మలుగా తిప్పుతూ వచ్చారు కదా, బుద్ధి భ్రమిస్తూ వచ్చింది. ఇప్పుడు మాత్రం తండ్రి లభించారు. వారి స్మృతితోనే ఆత్మ పావనంగా అవుతుందనే విషయం తెలిసింది. కాబట్టి ఒక తండ్రి వైపే జోడించాలి అన్నారు. అలాగే సూర్యవంశంలో మొదటి నంబర్ తీసుకోవడానికి నిశ్చయ బుద్ధిగా ఫుల్ మార్క్స్ తీసుకోవాలి అన్నారు. అంటే పూర్తి మార్కులతో పాస్ అవ్వాలి అని. అలాగే బాబా ఈరోజు ప్యూరిటీ విషయాన్ని కూడా బాగా ఎక్కువగా చెప్పారు. పిల్లలు పవిత్రంగా అవ్వకపోతే ఇంటికి వెళ్ళలేరు, పవిత్రంగా అవుతేనే రాజధానిలోకి వెళ్ళగలుగుతారు. మరి బుద్ధిని పవిత్రంగా చేసుకునేందుకే పురుషార్థం చేయాలి. మీ ఆత్మ శీతలంగా పవిత్రంగా ఇప్పుడు తయారవ్వాలి అన్నారు. కామచితి పైన కూర్చొని జన్మజన్మలుగా ఆత్మ నల్లగా మారిపోయింది. ఇప్పుడు జ్ఞాన యోగాలనే చితి పైన కూర్చొని కామం యొక్క ఆ వేడి తాపంను చల్లార్చండి. ఇది 18 డిసెంబర్ మురళి. మధురమైన పిల్లలు, సర్వశక్తివంతుడైన తండ్రితో బుద్ధియోగాన్ని జోడించడం వలన శక్తి లభిస్తుంది. స్మృతితోనే ఆత్మరూపీ బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. ఆత్మ పవిత్రంగా సతో ప్రధానంగా అవుతుంది. మధురమైన పిల్లలు, సర్వశక్తివంతుడైన బాబాతో యోగం జోడించడం వలన శక్తి లభిస్తుంది, బ్యాటరీ ఛార్జ్ అవుతుంది, పవిత్రంగా సతో ప్రధానంగా అవుతుంది. ప్రశ్న: సంగమ యుగంలో మీరు పిల్లలు ఎలాంటి పురుషార్థం చేస్తున్నారు? దీని ప్రాలబ్ధంగా దేవత పదవి మీకు లభిస్తుంది. ఏం పురుషార్థం అది? జవాబు: సంగమ యుగంలో మనం శీతలంగా అయ్యే పురుషార్థం చేస్తున్నాం. శీతలంగా అనగా పవిత్రంగా అవ్వటంతో మనం దేవతగా అవుతాము. ఎప్పటి వరకు శీతలంగా అవ్వమో అప్పటి వరకు దేవతగా కూడా కాలేము. సంగమయుగంలో శీతలాదేవిగా అయి అందరిపైన జ్ఞానం యొక్క చల్లని జల్లులను కురిపించి అందరినీ శీతలంగా చేయాలి. అందరి వేడి తాపమును ఆర్పాలి, చల్లార్చాలి. స్వయము శీతలంగా అవ్వాలి, అందరినీ శీతలంగా తయారు చేయాలి. ఇక్కడ శీతలంగా అంటే కూల్గా ఉండడం కాదు, ఇక్కడ పవిత్రంగా ఉండటం, ఆత్మ తన వాస్తవికమైన శుద్ధ స్థితిలో ఉండటం. ఓం శాంతి.
పిల్లలకు మొట్టమొదట ఒకటే విషయాన్ని అర్థం చేయించడం జరుగుతుంది. మనమంతా పరస్పరంలో సోదరులం మరియు శివబాబా అందరికీ తండ్రి అని. వారిని సర్వశక్తివంతుడు అంటారు. మీలో సర్వశక్తులు ఉండేవి కదా. మీరు మొత్తం విశ్వం పైన రాజ్యం చేసేవారు. భారతదేశంలో ఈ దేవీ దేవతల రాజ్యం ఉండేది. మీరే పవిత్రమైన దేవీ దేవతలుగా ఉండేవారు. మీ కులము లేక మీ వంశంలో అందరూ నిర్వికారిగానే ఉండేవారు. ఎవరు నిర్వికారిగా ఉండేది? ఆత్మలు. ఇప్పుడు తిరిగి మీరు నిర్వికారిగా అవుతూ ఉన్నారు. సర్వశక్తివంతుడైన తండ్రి నుండి శక్తిని తీసుకుంటూ ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మనే 84 జన్మల పాత్ర పోషిస్తుంది. ఆత్మనే సతోప్రధానంగా అయ్యేటువంటి శక్తిని కలిగి ఉండేది. మళ్ళీ రోజురోజుకి దిగజారుతూ ఆత్మలోని శక్తి తగ్గిపోయింది. సతోప్రధాన స్థితి నుండి తమో ప్రధానంగా అవ్వాల్సిందే. ఏ విధంగా బ్యాటరీలో శక్తి తగ్గిపోతూ ఉంటుంది కదా. బ్యాటరీలో శక్తి తగ్గిపోతూ ఉంటే మోటార్ ఆగిపోతుంది, బ్యాటరీ డిశ్చార్జ్ అవుతుంది. ఆత్మ బ్యాటరీ కూడా ఫుల్ డిశ్చార్జ్ అవ్వలేదు. ఎంతో కొంత శక్తి అయితే దానిలో మిగిలి ఉంది, పూర్తిగా డిశ్చార్జ్ అవ్వలేదు అంటున్నారు. ఎవరైనా మరణిస్తే దీపం వెలిగిస్తారు, దాంట్లో నెయ్యి వేయడంతో జ్యోతి ఆరిపోకుండా ఉంటుంది అనుకుంటారు. ఇప్పుడు పిల్లలైన మీరు అర్థం చేసుకుంటున్నారు, ఆత్మలో ఒకప్పుడు పూర్తిగా శక్తి ఉండేది, ఇప్పుడు లేదు. ఇప్పుడు తిరిగి మీరు సర్వశక్తివంతుడైన తండ్రి ద్వారా మీ బుద్ధియోగాన్ని వారితో జోడించి శక్తిని నింపుకుంటున్నారు. ఎందుకంటే మీలో శక్తి తగ్గిపోయింది. శక్తి పూర్తిగా సమాప్తమైపోతే ఈ శరీరమే మిగలదు. ఆత్మ తండ్రిని జ్ఞాపకం చేస్తూ చేస్తూ పూర్తిగా పవిత్రంగా ప్యూర్గా అవుతుంది. సత్యయుగంలో మీ బ్యాటరీ ఫుల్ ఛార్జ్డ్గా ఉంటుంది. నిదానంగా కలలు తగ్గుతూ తగ్గుతూ అనగా బ్యాటరీ తగ్గిపోతుంది. కలియుగం అంతిమం వరకు ఆత్మ యొక్క శక్తి పూర్తిగా తగ్గిపోయే దశకి వచ్చేస్తుంది. అంటే కంప్లీట్ డిశ్చార్జ్ అవ్వదు, కానీ తగ్గిపోతుంది, చాలా తగ్గిపోతుంది. ఏ విధంగా పెద్ద మంటలు కాస్త పూర్తిగా ఆరిపోయే దశకు ముందు ఒక రవ్వంత నిప్పులాగా మిగులుతాయి. సేమ్ అలాగే ఆత్మలో కూడా చాలా తక్కువ శక్తి మిగిలింది.
ఒక విధంగా చెప్పాలంటే శక్తి అంతా దివాలా తీసింది అంటున్నారు. తండ్రిని జ్ఞాపకం చేయడంతో ఆత్మ తిరిగి సతోప్రధానంగా అవుతుంది, నిండుగా అవుతుంది. మరి ఇప్పుడు తండ్రే అర్థం చేయిస్తూ ఉన్నారు. ఒక్కరిని జ్ఞాపకం చేయాలి, ఉన్నతోన్నతమైన భగవంతుణ్ణి. మిగతాదంతా కూడా వారి రచన. రచనకు రచన నుండి హద్దు వారసత్వం లభిస్తుంది. క్రియేటర్ అయితే ఒక్క అనంతమైన తండ్రి, మిగతా అందరూ కూడా హద్దులో ఉన్నవారే. అనంతమైన తండ్రిని జ్ఞాపకం చేయడంతో అనంతమైన వారసత్వం లభిస్తుంది. మరి పిల్లలకి లోపల ఇది అర్థం అవ్వాలి, బాబా మా కొరకు స్వర్గాన్ని, కొత్త ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నారు అని. డ్రామా ప్లాన్ అనుసారంగా స్వర్గస్థాపన జరుగుతూ ఉంది. అందులో మీరు పిల్లలే వెళ్ళి రాజ్యం చేస్తారు. నేనైతే ఎవరు పవిత్రంగా ఉంటాను. నేనెప్పుడూ గర్భం ద్వారా జన్మను తీసుకోను, లేక దేవీ దేవతల వలె కూడా నేను జన్మ తీసుకోను. అందరూ జన్మ తీసుకోవడానికి గర్భంలో ప్రవేశించాల్సిందే, కానీ శివబాబా మాత్రం అలా జన్మ తీసుకోరు. కేవలం పిల్లలైనటువంటి మీకు రాజ్య భాగ్యాన్ని ఇవ్వటానికి ఈ 60 సంవత్సరాల వయసుకు చేరుకున్నటువంటి ఈ వానప్రస్థిలో నేను ప్రవేశిస్తాను. అంటే ఈ బ్రహ్మ శరీరంలో ప్రవేశిస్తాను. ఇతని ద్వారా మీకు జ్ఞానాన్ని వినిపిస్తాను. ఇతడే నంబర్ 1 తమో ప్రధానం నుండి నంబర్ 1 సతో ప్రధానంగా అవుతారు. ఉన్నతోన్నతమైన వారైతే భగవంతుడు. తర్వాత నెక్స్ట్ బ్రహ్మ, విష్ణు, శంకర్లు, అంటే వీరు సూక్ష్మవతన్ వాసీలు. మరి ఈ బ్రహ్మ, విష్ణు, శంకరులు ఎక్కడి నుండి వస్తారు? ఇది కేవలం సాక్షాత్కారం జరుగుతుంది. సూక్ష్మవతనం అనేది మధ్యలో ఉంటుంది. అక్కడ స్థూల శరీరమే ఉండదు. సూక్ష్మ శరీరం కేవలం దివ్య దృష్టితోనే కనబడుతుంది. బ్రహ్మ అయితే శ్వేతవస్త్రధారిగా ఉన్నారు. ఈ విష్ణువైతే వజ్రవైడూర్యాలతో అలంకరింపబడి ఉన్నారు. ఇక శంకరుడి మెడలో ఒక నాగుంపామును చూపిస్తారు, సర్పమును. ఇలా శంకరుడు ఏమీ ఉండడు అంటున్నారు. నిజంగా అలా సూక్ష్మవతనంలో సర్పం ఏమైనా ఉంటుందా? లేదు. అక్కడ అమరనాథ్లో శంకరుడు పార్వతికి అమరకథ వినిపించాడు అని అంటారు. ఇప్పుడు సూక్ష్మవతనంలో అయితే మనుష్య సృష్టి లేనే లేదు. మరి అక్కడ కథ ఎలా వినిపిస్తారు? సూక్ష్మవతనంలో కేవలం సాక్షాత్కారం జరుగుతుంది. ఎవరైతే పూర్తి పవిత్రంగా ఉంటారో వారి సాక్షాత్కారమే జరుగుతుంది. సత్యయుగానికి వెళ్ళి మీరు స్వర్గానికి యజమానిగా అవుతారు. మీ బుద్ధిలో ఈ విషయాలన్నీ రావాలి. వీరు ఈ రాజ్యభాగ్యాన్ని ఎలా పొందారు అని లక్ష్మీనారాయణలను చూసినప్పుడు మీకు ఆ ఆలోచన కలుగుతుంది.
యుద్ధం మొదలైనటువంటి విషయాలైతే ఏమీ లేవు. దేవతలు హింస ఎందుకు చేస్తారు? ఇప్పుడు మీరు తండ్రిని జ్ఞాపకం చేసి రాజ్యాన్ని తీసుకుంటున్నారు. ఇది నమ్మేవారు నమ్ముతారు, మిగిలిన వారు సంశయంతో ఉంటారు. అది నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం, ఇది వాస్తవం, ఇది జరుగుతుంది. స్వర్గ స్థాపన కార్యం ఆగదు. గీతలోనూ ఉంది, దేహ సహితంగా దేహం యొక్క అన్ని ధర్మాలని మరిచి నిరంతరం నా స్మృతిలో ఉండండి అని. తండ్రికైతే దేహమే లేదు, ఇంకా దానితో మమత్వం ఎందుకుంటుంది? తండ్రి ఏమంటారంటే, కొద్ది సమయం కోసం నేను ఈ శరీరాన్ని లోన్గా తీసుకుంటాను, లేకపోతే మీకు నాలెడ్జ్ని ఎలా వినిపించను? నేనైతే ఈ వృక్షానికి చైతన్యమైన బీజరూపుణ్ణి. ఈ వృక్షం యొక్క జ్ఞానమంతా నాలో ఉంది. ఈ సృష్టి ఆయుష్ ఎంత ఉండేది? దీన్ని ఎలా ఉత్పత్తి చేస్తారు? దీని పాలన ఎలా జరుగుతుంది? ఇది ఎలా వినాశనం అవుతుంది? ఈ విషయాల గురించి మనుషులకు తెలియదు. వారు చదువుకునేది హద్దు చదువు. తండ్రి అయితే అనంతమైన చదువు చదివించి పిల్లలను విశ్వానికి అధిపతిగా తయారు చేస్తున్నారు. భగవంతుడెప్పుడు దేహదారి మనుషులుగా పిలువబడరు. వీరికి అంటే ఈ బ్రహ్మ విష్ణు శంకర్లకి కూడా తమ సూక్ష్మ దేహం ఉంది. అందుకే వీరిని కూడా భగవంతుడు అని అనరు. శరీరం అయితే ఈ దాదాది. ఈ దాదా శరీరంలో ఆ దాదా యొక్క ఆత్మ కూడా సింహాసనం పైన కూర్చొని ఉంది. అకాల సింహాసనం కదా ఇది, అకాలమూర్తుడైనటువంటి తండ్రి యొక్క సింహాసనం. అమృత్సర్లోనూ అకాల్ తఖ్తును చూపిస్తారు. పెద్ద పెద్దవారు ఉంటారు అక్కడ, అకాల సింహాసనం దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. ఇప్పుడు బాబా అర్థం చేయిస్తున్నారు, మీ దగ్గర ఉన్నటువంటివన్నీ ఆత్మల యొక్క అకాల సింహాసనాలు, భృకుటి సింహాసనాలు. ఆత్మలోని మంచి చెడు సంస్కారాలు ఉంటాయి. అందుకే కర్మఫలము అనేటువంటి మాట వచ్చింది. ఆత్మ తను చేసుకున్నటువంటి కర్మల అనుసారంగా ఫలాన్ని, ఫలితాన్ని పొందుతుంది అని. ఇప్పుడు ఆత్మలందరికీ తండ్రి అయితే ఒక్కరే. బాబా ఏమి శాస్త్రాలు మొదలైనటువంటివి చదివి అర్థం చేయించట్లేదు. ఈ విషయాలు శాస్త్రాలు మొదలైనటువంటి వాటిల్లో లేవు. అందుకే కోపం వచ్చేస్తుంది కొత్తగా విన్నటువంటి వారికి, ఎక్కడి జ్ఞానం చెప్తున్నారు, ఇవి శాస్త్రాల్లో లేవు కదా అని అంటారు. వీళ్ళు శాస్త్రాలనే నమ్మరు అని కూడా. సాధు సన్యాసులు మొదలైన వారు గంగా తీరానికి వెళ్ళి స్నానాలు చేస్తారు. మరి ఎవరైనా పావనంగా అయ్యారా? తిరిగి ఎవరైనా పరంధామం ఇంటికి వెళ్ళగలిగారా? అందరూ చివరి వరకు వెయిట్ చేయాల్సిందే కదా. అందరూ అంతిమంలో బాబా తీసుకెళ్ళినప్పుడే వెళ్ళాలి. అప్పటి వరకు ఇక్కడే జన్మలు తీసుకుంటూ కర్మల లెక్కాచారంలను పూర్తి చేసుకుంటూ ఉంటారు.
ఏ విధంగా ఈగల గుంపు, దోమల గుంపు వెళ్తాయి, అలాగే తేనెటీగల గుంపు కూడా వెళ్తుంది. ఆ ఈగల్లో ఒక రాణి ఉంటుంది. ఆ రాణి ఈగ వెనకనే మిగతావన్నీ కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాయి. మూలవతనంలో కూడా ఆత్మలందరిది ఒక గుంపు ఉంటుంది. ఇక్కడైతే మనుషుల గుంపు ఉంది, అక్కడున్నదైతే ఆత్మల గుంపు. ఇక్కడున్నటువంటి మనుష్య గుంపు అంతా కూడా శరీరాలను వదిలిపెట్టి ఆత్మల రూపంలో పైకి ఒకరోజు వెళ్తారు. బాబా వచ్చి అందరాత్మలని తీసుకెళ్తారు. శివుడి ఊరేగింపును గాయనం చేశారు కదా పిల్లలనండి. ఇందులో అబ్బాయిలు అమ్మాయిలు అందరూ ఉన్నారు. తండ్రి వచ్చి పిల్లలకు స్మృతి యాత్ర నేర్పిస్తున్నారు. పవిత్రంగా అవ్వకుండా ఆత్మ తిరిగి ఇంటికి వెళ్ళజాలదు. ఎప్పుడైతే పవిత్రంగా అవుతారో అప్పుడు మొట్టమొదట శాంతిధామానికి వెళ్తారు. మళ్ళీ అక్కడి నుండి నిదానంగా క్రిందకి వారి పాత్రను బట్టి వస్తూ ఉంటారు. క్రింద వృద్ధి జరుగుతూ ఉంటుంది. రాజధాని తయారవుతుంది కదా. అందరూ ఒకేసారైతే రారు. వృక్షం నెమ్మది నెమ్మదిగా వృద్ధిని పొందుతూ ఉంటుంది. ఒక వృక్షానికి నెమ్మది నెమ్మదిగా ఆకులు వెలువడుతున్నట్లే ఆత్మలు కూడా పరంధామం నుండి క్రిందకు వచ్చి పాత్రను అభినయిస్తూ ఉంటాయి. మొట్టమొదట ఆది సనాతన దేవీ దేవతా ధర్మం ఉండేది. అది బాబా స్థాపన చేస్తున్నారు. బ్రాహ్మణులు ఎవరవుతారు? ఎవరైతే దేవతలుగా గతకల్పంలో అయ్యారో వారే ఇప్పుడు బ్రాహ్మణులుగా అవుతారు. ప్రజాపిత బ్రహ్మ ఉన్నారు కదా, ప్రజల్లో కూడా సోదరీ సోదరులు అవుతారు. బ్రహ్మ కుమార్ కుమారీలైతే ఇక్కడ ఎంతోమంది ఉన్నారు. తప్పనిసరిగా నిశ్చయబుద్ధిగా ఉండి ఉంటారు. అందుకే అన్ని మార్కులను తీసుకుంటారు. మీలో కూడా ఎవరైతే పక్కాగా ఉంటారో వారే మొట్టమొదట వస్తారు. కచ్చాగా ఉన్నటువంటి వారు అంతిమంలో వస్తారు. మూలవతనంలో అయితే ఆత్మలన్నీ ఉంటాయి. అక్కడి నుండి క్రిందకు వస్తూ వృద్ధి జరుగుతూ ఉంటుంది. శరీరం లేకుంటే ఆత్మ ఎలా పాత్ర వహించగలుగుతుంది? ఇంద్రియాలైతే కావాలి కదా. ఈ పాత్రధారుల యొక్క ప్రపంచం 4 యుగాలలో తిరుగుతూ ఉంటుంది. సత్యయుగంలో మనమే దేవతలుగా ఉండేవారిమి, తర్వాత క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అయ్యాం. ఇప్పుడు ఇది పురుషోత్తమ సంగమ యుగం. ఈ యుగం ఇప్పుడే తయారవుతుంది బాబా వచ్చే సమయంలో. ఇది ఇప్పుడు అనంతమైన జ్ఞానం, అనంతమైన తండ్రే ఇస్తున్నారు. శివబాబాకు తన శరీరానికి ఏమీ పేరు లేదు. శివబాబాకు శరీరమే లేనప్పుడు ఆ శరీరానికి పేరు ఎలా ఉంటుంది? ఈ శరీరం అయితే ఈ దాదాది.
బాబా అయితే కొద్ది సమయం కోసం లోన్ తీసుకున్నారు. బాబా అంటారు, నాకు మీతో మాట్లాడటానికి నోరైతే కావాలి కదా, నోరు లేకపోతే బాబా పిల్లలతో ఎలా మాట్లాడగలుగుతారు? ముఖం అయితే ఉండాల్సిందే. మరి బేహద్ నాలెడ్జ్ ఈ ముఖం ద్వారానే మీకు వినిపిస్తూ ఉంటాను. అనంతమైన జ్ఞానాన్ని ఈ గోముఖం ద్వారా, ఈ బ్రహ్మముఖం ద్వారా వినిపిస్తూ ఉన్నారు. అందుకే దీన్ని గౌముఖం అని కూడా అంటారు. పర్వతాలపై నుండి నీరైతే ఎక్కడైనా వస్తుంది. ఇక్కడ దాని జ్ఞాపకార్థమే గోముఖం అని తయారు చేశారు. ఆ నీరు ఎప్పటికీ వస్తూనే ఉంటుంది. మౌంట్ ఆబులో ఉన్నటువంటి గోముఖం, దాని నుండి వచ్చేటువంటి నీటిని అందరూ గంగాజలంగా భావించి తాగుతూ ఉంటారు, బాటిల్స్లో తీసుకెళ్తూ ఉంటారు కూడా. ఆ నీటికి ఎంతో మహత్వం ఉంచుతారు. ఈ ప్రపంచంలో అంతా అసత్యమే. సత్యమైతే ఒక్క తండ్రే వినిపిస్తున్నారు. కానీ తర్వాత ఆ అసత్యంగా ఉన్నటువంటి మనుషులు తండ్రి చెప్పే సత్యమైన విషయాలనే అసత్యంగా భావించుకుంటారు. భారతదేశంలో ఎప్పుడైతే సత్యుగం ఉండేదో అప్పుడు దాన్ని సత్యఖండం అనేవారు. ఆ తర్వాత భారత్ పాత ప్రపంచంగా అవుతుంది. ప్రతి విషయం కూడా, అంటే ప్రతి వస్తువు కూడా కొత్తది పాతబడిపోతుంది. ముందు శుద్ధమైన స్థితిలో ఉండి తర్వాత అశుద్ధంగా అవుతుంది, అసత్యంగా అవుతుంది. ఎంత తేడా ఏర్పడిపోతుంది. బాబా అంటారు, మీరు నన్ను ఎంతగా నిందిస్తూ వచ్చారు, సర్వవ్యాపి అన్నారు, ఎంత అవమానించారు. శివబాబాను పిలిచేదే ఈ పాత ప్రపంచం నుండి తీసుకెళ్ళండి అని. బాబా చెప్తున్నారు, నా పిల్లలందరూ కామచితిపైన కూర్చొని నల్లగా నిరుపేదలుగా అయిపోయారు. తండ్రి పిల్లలతో చెప్తున్నారు, మీరు స్వర్గానికి యజమానిగా ఉండేవారు. మీకు ఇది గుర్తొస్తుందా? స్మృతి కలుగుతుందా? పిల్లలకే అర్థం చేయిస్తున్నారు బాబా, మొత్తం ప్రపంచానికైతే చెప్పట్లేదు కదా. పిల్లలు అని తనని గుర్తించిన వారిని సంబోధిస్తూ చెప్తున్నారు. పిల్లలే తండ్రిని అర్థం చేసుకుంటారు. ప్రపంచంలో ఈ విషయాలు ఎవరికీ తెలియదు. అన్నింటికంటే పెద్ద ముళ్ళు కామం. వేరే పతిత ప్రపంచం. సత్యయుగం ఉన్నదే 100% పవిత్ర ప్రపంచం. మనుష్యులే పవిత్రమైనటువంటి దేవతల ఎదుట వెళ్ళి నమస్కరిస్తారు. భలే ఎంతోమంది భక్తులు ఉన్నారు వెజిటేరియన్గా ఉన్నవారు, కానీ వికారాల్లోకి వెళ్లకుండా ఉండాలి అని మాత్రం అనుకోరు. వెజిటేరియన్గా ఉంటారు, వికారాల్లోకి వెళ్లకుండా ఉండరు అని కాదు, వికారీగా కూడా అవుతూ ఉంటారు. ఇలా ఎంతోమంది బాలబ్రహ్మచారులు కూడా ఉంటారు. బాల్యం నుండి చీచీ పదార్థాలను సేవించకుండా ఒక నియమం పెట్టుకుంటారు. సన్యాసులు కూడా నిర్వికారిగా కండి అని చెప్తారు. ఇంటితో సన్యాసం చేస్తారు. ఆ తర్వాత జన్మలో కూడా ఏ గృహస్థి వద్దనైనా జన్మ తీసుకొని మళ్ళీ ఇల్లు వదిలేసి అడవి బాటనే పట్టేస్తారు. సంస్కారం అలా ఉండిపోతుంది. పావనంగా మాత్రం కాలేరు.
భక్తి అంటేనే దిగజారే మార్గం. మరి పావనంగా ఎలా అవుతారు? పావనంగా అవుతేనే ఇంటికి వెళ్ళగలుగుతారు, స్వర్గానికి రాగలుగుతారు. సత్యయుగి దేవీ దేవతలు ఎప్పుడైనా ఇల్లు వదిలేస్తారా ఏంటి? వారిదైతే హద్దు సన్యాసం, మీది అనంతమైన సన్యాసం. అంటే ఇక్కడ ఉన్నటువంటి వారు పాటించేది ఈ కలియుగ ప్రపంచంలో చూస్తున్నటువంటి ప్యూరిటీ, అది హద్దు సన్యాసం. కానీ మనది అనంతమైన సన్యాసం. గృహస్థాన్ని వదిలిపెట్టట్లేదు, బాధ్యతల్ని విస్మరించట్లేదు, ఉద్యోగం వ్యాపారం చేయడం మానట్లేదు. అన్నీ చేస్తూ మీరు పరమాత్మ తండ్రి స్మృతిలో ఉంటున్నారు. అందుకని ఇది అన్నిటికంటే గొప్ప సన్యాసం. ఇది అనంతమైన సన్యాసం. అంటే అన్నిటిలో ఉంటూ అన్నిటికీ డిటాచ్డ్గా ఉండటం. మొత్తం ప్రపంచం మిత్ర సంబంధికులు అందరితో సన్యాసం చేస్తారు. మీది ఇప్పుడు స్వర్గ స్థాపన జరుగుతుంది. మీ బుద్ధి స్వర్గం వైపే ఉంది. మనుషులైతే నరకంలోనే వేలాడుతూ ఉన్నారు. మీరు పిల్లలు కూడా బాబా స్మృతిలో వేలాడుతూ ఉన్నారు. మిమ్మల్ని శీతలాదేవిగా తయారు చేయటానికి జ్ఞానచితి పైన కూర్చోబెట్టడం జరిగింది. శీతలత అనే పదానికి వ్యతిరేకంగా ఉన్నటువంటిది తాపము. మీ పేరే శీతలాదేవి. ఒక్కరు కాదు, తప్పనిసరిగా చాలామంది ఉంటారు. ఎవరెవరైతే భారతదేశాన్ని శీతలంగా పవిత్రంగా తయారు చేశారో వారందరినీ బాబా శీతలాదేవిలు అంటున్నారు. ఈ సమయంలో కామచితి పైన కూర్చొని నల్లగా అయిపోయారు. మీ పేరు ఇక్కడే శీతలతాదేవీలు అని ఉంది. మీరు శీతలంగా చేసేవారు, చల్లని ఆత్మిక జల్లులను కురిపించేటువంటి దేవతలు, శీతలంగా తయారు చేసేటువంటి వారు కదా. చల్లడానికి వెళ్తారు కదా. ఇక్కడ జ్ఞానం యొక్క జల్లులున్నాయి. ఆత్మపైన వేయటం జరుగుతుంది. ఆత్మ పవిత్రంగా అవడంతో శీతలంగా అవుతుంది. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా కామచితి పైన కూర్చొని నల్లగా మాడిపోయింది. ఈ కలశము పిల్లలైన మీకు లభిస్తుంది. కలశంతో మీరు స్వయం కూడా శీతలంగా అవుతారు, ఇతరులను కూడా శీతలంగా తయారు చేస్తారు. వీరు కూడా శీతలంగా అయ్యారు కదా. ఇద్దరూ కలిసి ఉన్నారు. ఇల్లు వదిలించేటువంటి విషయమైతే లేదు, కానీ గోశాల తయారయ్యేది ఉంది. అందుకే అందరూ ఇల్లు వదిలేసి వచ్చారు. ఎందుకోసం? జ్ఞానచితి పైన కూర్చొని శీతలంగా అవ్వటానికి. ఎప్పుడైతే మీరిక్కడ శీతలంగా అవుతారో అప్పుడే దేవతగా కాగలుగుతారు.
ఇప్పుడు పిల్లలైన మీ బుద్ధి యోగం ఈ పాత ప్రపంచం వైపు వెళ్ళకూడదు. తండ్రితో బుద్ధి వేలాడుతూ ఉండాలి. ఎందుకంటే మీరందరూ తండ్రి వద్దకి ఇంటికి వెళ్ళాలి. బాబా అంటారు, మధురమైన పిల్లలు, నేను పండాగా అయి వచ్చాను మీ అందరినీ తీసుకెళ్ళటానికి. మీరు శివశక్తి పాండవ సైన్యంగా ఉన్నారు. మీరే శివుని నుండి శక్తిని తీసుకునేటువంటి వారు. వారేమో సర్వశక్తివంతుడు. మనుషులు అనుకుంటారు పరమాత్ముడు మరణించిన వారిని కూడా జీవింపజేస్తాడు అని. కానీ తండ్రి చెప్తున్నారు, అల్లారుముద్దు పిల్లలు, ఈ డ్రామాలో ప్రతి ఒక్కరిది అనాది పాత్ర ఇమిడి ఉంది. నేను అలా పాత్ర పూర్తయినటువంటి వారిని కూడా మళ్ళీ బ్రతికిస్తే వాళ్ళు ఏం యాక్టింగ్ చేస్తారు? పాత్ర అయిపోయింది కదా అక్కడికి. ఇప్పుడు చూడండి, పాట ఇంతవరకే పెట్టాలి అని కొందరు డ్యాన్స్లో కొంత భాగమే నేర్చుకుంటారు. స్టేజ్ పైకి వెళ్ళిన తర్వాత ఒకవేళ మరిచిపోయి పాటను అంతవరకే కట్టేయకపోతే ఇక వాళ్ళు ఏం చేయాలో తెలియక సతమతమవుతూ ఉంటారు. మరి అలాగే బాబా కూడా ఏమంటారంటే, పాత్ర పూర్తయినటువంటి వాళ్ళని మళ్ళీ పాత్ర వహించమని నేను అదే జన్మలో మళ్ళీ వారిని జీవింపజేస్తే అది డ్రామా కరెక్ట్గా నడవదు. అందుకే డ్రామాలో ఎవరి పాత్ర ఎంతవరకు ఉంటుందో అంతవరకే నడుస్తుంది. బాబా అయితే క్రియేటర్, డైరెక్టర్, ప్రిన్సిపల్ యాక్టర్. కానీ దాని అర్థము బాబా తనకు నచ్చినట్లుగా ఎవరిని పడితే వారిని అలా చనిపోయిన వారిని బ్రతికించగలుగుతారు లేదా బ్రతికున్న వారిని చంపగలుగుతారు, అలా కాదు. అందరిది అవినాశి పాత్ర ఉంది. నేను కూడా పాత్రలో బంధింపబడి ఉన్నాను అంటారు బాబా. నేను కూడా పాత్రలని పరివర్తన చేయలేను. మనుషులు అనుకుంటారు ప్రతి ఆకును కదిలించేవాడు పరమాత్ముడే, శివాజ్ఞ లేంది చీమైనా కుట్టదు, ఆకైనా కదలదు అని. కానీ పరమాత్ముడే స్వయంగా చెప్తున్నారు, నేను కూడా డ్రామాకు ఆధీనమైపోయి ఉన్నాను, దీని బంధనంలో బంధింపబడి ఉన్నాను. నా ఆదేశంతోనే ఆకులు కదులుతున్నాయి అని కాదు. సర్వవ్యాపి జ్ఞానంతో భారతీయులు పూర్తిగా నిరుపేదలుగా అయిపోయారు. తండ్రి జ్ఞానముతో భారత్ని మళ్ళీ మకుటంగా తయారు చేస్తూ ఉన్నారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కొరకు ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, సూర్యవంశంలో మొట్టమొదట రావడానికి నిశ్చయ బుద్ధిగా అయి ఫుల్ మార్క్స్ తీసుకోవాలి. పక్కా బ్రాహ్మణులుగా అవ్వాలి. అనంతమైన జ్ఞానాన్ని స్మృతిలో పెట్టుకోవాలి. సెకండ్ పాయింట్, జ్ఞానచితిపైన కూర్చొని శీతలంగా అనగా పవిత్రంగా అవ్వాలి. జ్ఞాన యోగాలతో కామం యొక్క తాపమును సమాప్తం చేయాలి.
బుద్ధియోగం సదా ఒక్క తండ్రి వైపే వేలాడుతూ ఉండాలి. ఫస్ట్ పాయింట్లో బాబా నిశ్చయంతో పురుషార్థం చేయండి, సూర్యవంశంలో రండి, మంచి మార్క్స్తో పాస్ అవ్వాలి దానికోసం అంటున్నారు. పక్కా బ్రాహ్మణ్గా కావాలి, జ్ఞానమంతా స్మృతిలో పెట్టుకోండి అంటున్నారు. సెకండ్ పాయింట్లో జ్ఞానచితి పైన కూర్చొని శీతలంగా పవిత్రంగా అవ్వాలి, ఇతరులను కూడా పవిత్రంగా తయారు చేయాలి. బుద్ధియోగం ఒక్క బాబా వైపే జోడించాలి. ఇప్పుడు జ్ఞానయోగ చితి పైన కూర్చోవాలి. వరదానం: బ్రాహ్మణ జీవితంలో శ్రేష్ఠ స్థితి అనే మెడల్ను ప్రాప్తించుకునేటువంటి నిశ్చింతపురికి చక్రవర్తి భవ. నిశ్చింతంగా ఉండేటువంటి రాజ్యానికి చక్రవర్తిగా అవుగాక అని బాబా వరదానం ఇస్తున్నారు. వివరణ: మీరందరూ మీ స్వస్థితిని మంచిలోకెల్లా మంచిగా తయారు చేసుకోవటానికి బ్రాహ్మణులుగా అయ్యారు. బ్రాహ్మణ జీవితం యొక్క శ్రేష్ఠ స్థితియే మీ ప్రాపర్టీ, మీ ఆస్తి. ఇదే బ్రాహ్మణ జీవితం యొక్క మెడల్. ఎవరైతే ఈ మెడల్ని ప్రాప్తించుకుంటారో వారు సదా అచంచలంగా, స్థిరంగా, ఏకరస స్థితిలో ఉంటారు. సదా నిశ్చింతంగా నిశ్చింతపురి యొక్క చక్రవర్తిగా అవుతారు. వారు సర్వ కోరికల నుండి ముక్తులుగా ఇచ్ఛా మాత్రం అవిద్యా స్వరూపంలో ఉంటారు. స్లోగన్: ఎడతెగనటువంటి నిశ్చయము మరియు నషాతో చెప్పండి నా బాబా అని. అప్పుడు మాయ సమీపంగా కూడా రాదు. ఎడతెగనటువంటి నిశ్చయము నషాతో చెప్పండి నా బాబా, బాబా నా వాడు అని. అప్పుడు మాయ మీ దరిదాపుల్లో కూడా రాదు అంటున్నారు. ఈరోజు స్వమానం: నేను నిశ్చింతపురికి చక్రవర్తిని. నేను నిశ్చింతపురికి చక్రవర్తిని. నా రాజ్యంలో ఎలాంటి చింతలు ఉండవు, ఎలాంటి చిక్కులు ఉండవు. మరి దానికి రిజంబ్లెన్స్ ఏమిటి అంటే ఇప్పటి బ్రాహ్మణ జీవితమే. ఇప్పుడు బ్రాహ్మణులుగా అయిందే ఎందుకు? మనము మన స్వస్థితితో మంచి స్థితిని తయారు చేసుకోవడానికి. మరి ఈ రోజంతా ఈ విషయం పైన అటెన్షన్ ఇద్దాం. ఏ విషయానికి కూడా మన స్థితిని డౌన్ చేసుకోకూడదు. స్థితి ఏకరసంగా, స్థిరంగా, అచంచలంగా ఉంచుకుందాం. ఓం శాంతి.